ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ Tula Rashi వారికి ఈ మాసం మొత్తం కూడా మిశ్రమంగానే ఉందని చెప్పవచ్చు. అలాగే ఎవరితో అయినా సరే మాట్లాడే ముందు కూడా వీరు ఎక్కువ జాగ్రత్త వహించడం అనేది అవసరము. అంటే మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం, అవతల వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏది మాట్లాడినా అందులో అవతల వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడటం చాలా చాలా మంచిది. అలాగే మీకు కుటుంబ విషయము అని అంటారు, అందులో కూడా కుటుంబ విషయాలు అనేటువంటివి కూడా బయట ఎవరి దగ్గర ఏది కూడా చర్చించకపోవటం చాలా చాలా మంచిది ఈ రాశివారు. ఉద్యోగ విషయంలో మాత్రం వీరికి అన్ని విధాలుగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. అంటే ఈ మాసంలో మధ్య నుంచి చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే పదిహేను పదహారు తారీఖుల నుంచి ఆర్థికంగా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారు తప్పనిసరిగా ఈ మాసం మొత్తం కూడా లలితా సహస్ర నామావళిని పఠించటము, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించటము చెప్పదగ్గ సూచన, చక్కని పరిహారము ఇది. అలాగే ఒక మంత్రము అన్నప్పుడు వీరు ఈ మాసం మొత్తం కూడా ఓం మహాలక్ష్మై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం మంచిది. ఓం మహాలక్ష్మై నమః ఈ మంత్రాన్ని తప్పనిసరిగా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి.